బొబ్బర్లు బొబ్బర్లు కొత్త బొబ్బర్లు ఎనభై రూపాయలు కిలో. వరంగల్ మార్కెట్ అరవై ఐదు కిలో ఉంటే ఇక్కడ ఎనభై మాత్రమే అమ్ముతున్నాం. మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా సరిపోవు, పదిహేను రూపాయలు. ఇంతకంటే అగ్వ రేటు ఎక్కడ దొరకదు. ఎనభై రూపాయలు కిలో. మాది అడవి రంగాపురం, అడవి రంగాపురం భూపాలపల్లికి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. నేను పట్టుకొచ్చిన యాభై కిలోలు పట్టుకొచ్చిన, ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు పోవడం కష్టం. ప్రతి గురువారం వస్తా, ప్రతి సండే థౌజండ్ కోట సంగడికి పోతా. ఇంకా మళ్ళీ మిగతా మంగళవారం ఎక్కడ అంగడి ఉంటే అక్కడికి, మళ్ళీ ప్రతిరోజు ఒక అంగడికి పోవడే. అదే సొంతం, కొనుక్కొచ్చు లేదు, మార్కెట్లో అమ్ముడు లేదు, పండించుడు అమ్ముడు, జనాలకి డైరెక్ట్ సేల్. నేను ఒక నాలుగైదు సంవత్సరాలు చేస్తున్నా. బొబ్బర్లు, కందులు, మినుములు, పెసర్లు అన్ని పండిస్తా, అన్ని అమ్మేస్తా. కందికాయ, బొబ్బరికాయ మొత్తం అన్ని మేమే పండించుడు అమ్ముడు. బొబ్బర్లు, బొబ్బరి గారెలు, బొబ్బరి గుడాలు, బొబ్బరి సొండలు అంటే వేయించుకొని కొంచెం నూనె వేసి ఫ్రై చేసి కారం ఉప్పు వేసి అట్లా తినొచ్చు. ఇంకా పోతే బొబ్బర్లు మన శనగపిండి మన మడుగులాగా చేసుకోవచ్చు. బొబ్బరి పప్పు కూడా కూర వేసుకొని తినొచ్చు. బొబ్బర్లు నానబెట్టుకొని మొలకలు చేసుకొని తింటే ఇంకా విటమిన్స్ బాగుంటాయి. నేను ఒక పదిహేను ఎకరాలు వ్యవసాయం చేస్తాను. నేను అందులో ఒక ఐదు ఎకరాలు వరి, మిగతా ఒక ఐదు ఎకరాలు ఫామ్ ఆయిల్, ఒక ఐదు ఎకరాలు కూరగాయలు, బొబ్బర్లు, మినుములు అన్ని all round. I'm now sixty five years. I'm farmer starting to end. English అంటే చాలా ఇష్టం. I'm also degree student. I like agriculture, I don't like any job. ఏ పది రూపాయలు ఇరవై ఇస్తా తెగిపోతాను. పది రూపాయలు అది కూడా మరి ఏమనుకుంటున్నావు? Okay, thank you. మనకు జనాలు ఏమేమి తింటారో అది పండించుకోవాలి, అంతవరకే పండియాలి, ఎక్కువ పండియద్దు. ఆ పత్తి లాంటిది, మిర్చి లాంటిది ఎక్కువ పండియద్దు, నష్టాల పాలు కావద్దు. ఎంత అవసరమో అంతే పండియాలి, మనం డైరెక్ట్ సేల్ చేసుకోవాలి. మొత్తం ఆర్గానిక్, నో కెమికల్, ఆర్గానికే. ఆవు మూత్రము, ఆవు పేడ, ఆ పది రకాల ఆకులు మొత్తం అన్ని ఒక నలభై రోజులు ఒక డ్రమ్ములు వేసేసి నలభై రోజులు మరగబెట్టి నలభై రోజుల తర్వాత ఒక లీటర్ వాటర్ ఒక ఇరవై లీటర్ల వాటర్కు కలిపి స్ప్రే చేస్తాం. ఇవన్నీ జబ్బులు పోతాయి. నిజం, ట్రూ. ఇది మన పాలేకర్ సిద్ధాంతం ప్రకారంగా మేము ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాం. పాలేకర్ అంటే ఆయన ఒక ఆయన ఉన్నాడు ఆంధ్రలో, ఆయన కనిపెట్టిండు మన ప్రకృతి వ్యవసాయం. ఆయన యొక్క సూత్రాల ప్రకారంగా ప్రకృతి వ్యవసాయం చేస్తాం మేము. నో కెమికల్, కెమికల్స్ కొని కొట్టినాం అనుకో అటు పైసలు దండగా, ఇటు పంట దండగా.
వచ్చే వారం మీ పేరు మళ్ళీ స్పెషల్ ఇంటర్వ్యూ తీసుకున్నా. ఇప్పుడు.
Okay, thank you.
వ్యాపారం ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు ఏళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి, భూపాలపల్లికి వచ్చి.
ఆ, అంటే రోజు రోజు ఎక్కడ పెడతావు, ఎట్లా ఉంటుంది మీ?
ఒకరోజు కమలాపూర్, ఒకరోజు జంగేడు, ఒకసారి భూపాల.
పది రూపాయలు.
రాగి జావా, రాగి జావా.
సరే పెట్టుకోండి. ఆ, ఓకే. సరిపోతుంది.